హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వస్తే ఈ వీడియో వచ్చేసి ఈరోజు మార్నింగ్ అండి. చాలా చిన్న మొక్క కానించి తులసి మొక్క ఈ కుండీలో ఉంది. ఇప్పుడు వచ్చేసి ఇంతది అయిపోయింది. మంచిగా తులసి కూడా పెట్టుకొని తులసమ్మని అందులోకి మార్చుకోవాలంటే నాకు ధైర్యం సరిపోవట్లేదు. ఇట్లానే హెల్తీగా ఉంటుందో లేదో అని చెప్పేసి నాకు డౌట్గా ఉంది. అందుకోసం ఇంకా ఈ కుండీలోనే ఉంచేసి పూజించి బొట్లు అయితే పెట్టేసుకొని దీపారాధన చేసుకుంటాను. ఇంక ఇట్లాగే ఇంక ఈ మొక్క వచ్చేసి లాస్ట్ వీడియోస్లో చూపించాను, ఒక అతని దగ్గర కొన్నానని చెప్పేసి ఆ మొక్క అండి. అది వచ్చేసి మందార మొక్క 250 అయితే తీసుకున్నారు. తీసుకున్న 3 డేస్కి అదైతే వాడిపోయింది, ఎండిపోయింది. ఇంకా అది పీకేయకుండా నేను దాని పక్కనే ఆ మొక్క అయితే నాటాను. ఆ మొక్క ఏంటంటే ఆకు తింటే కిన్నీలో రాళ్ళు ఉన్నా కానీ పోతాయని చెప్పేసి ఆ మొక్క అన్నా బతికిద్దేమో చూద్దామని చెప్పేసి అదైతే నాటాను. ఇది వచ్చేసి ఇంకో మందారం మొక్క అయితే తీసుకున్నాము. తీసుకున్న ఎండిపోయింది ఒకటి, ఇది ఒకటి, రెండు, ఇది ఒకటి, మూడు, మొత్తం వచ్చేసి 4 తీసుకున్నాము. ఇప్పుడైతే ఫోర్త్ వన్ అయితే చూపిస్తాను. నేను ఇవి నర్సరీలో కదండి, ఇంటప్పుడు వస్తారు కదా, ఇంకా వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఫోర్త్ వన్ అయితే చాలా రేటు తీసుకున్నారు, కానీ చాలా మోసం. వచ్చేసి గులాబీ మొక్క 5 కలర్స్ వస్తాయని చెప్పారు. ఎల్లో కలర్ ఒకటే వచ్చేసి ఇంకా ఆగిపోయినాయి. అనవసరంగా తీసుకున్నాను. 5 కలర్స్ గులాబీలు ఎలా ఉంటాయో చూద్దామని చెప్పేసి తీసుకున్నాను.